Hi friends, good morning అండి. బాగున్నారా మీరు అందరూ? మేము బాగున్నాం. మరి మీరు ఈ రోజు వీడియో ఏంటంటే మీకు ఒకటి చూపిస్తానండి, చూసేయండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు అయితే తప్పకుండా మా ఛానల్ మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్కి తప్పకుండా మీ సపోర్ట్ అయితే చాలా అవసరం, తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి, కామెంట్ చేయండి.
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ఒకటి చూపిస్తానన్నాను కదండి, ఇదిగో అండి. హలో, మీరు పక్కకుండండి అమ్మా, అది చూడండి అలాగే ఆడికెళ్ళి.
మీకు
ఇదిగో ఇప్పుడు ఈ కవర్లో ఏమున్నాయో నేనైతే బయటకు తీస్తున్నాను, చూసేద్దాం. బో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తా ఉన్నాం వీటి కోసం. చూడండి, ఇగోండి. అబ్బబ్బబ్బబ్బా, ఏంటండి ఇవి? మట్టి గొడసలండి. ఇవి ఇప్పుడు మట్టిలో పట్టి తీసుకొచ్చారు. అయ్యో ఎగురుతా ఉన్నాయి. ఇగోండి మట్టి గొడసలు. మాకు చాలా చోట్ల ఎదిగినా కానీ మాకు దొరకలేదు. మరి ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళు ఒక ఆంటీ గారు అయితే మరి మా వాళ్ళు తీసుకొచ్చారండి, తీసుకెళ్ళండి అని చెప్పి పంపించారు మాకైతే గిఫ్ట్గా ఈరోజు. మరి ఇప్పుడు అవి చేసుకుని మేమైతే కూర వండుకుంటాము. చాలా మంచిదండి మట్టగుడసలు, బయట కూడా దొరకట్లేదు మరి. కాబట్టి ఇప్పుడైతే అబ్బో ఇవి అయితే చేసుకుంటామండి. వెళ్ళిపోతున్నాయి. అబ్బో అబ్బా, ఇవి చూసారా ఎలా? అబ్బో అబ్బో, ఇగో ఇగో చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాయో. ఇగో ఇప్పుడే తీసుకొచ్చారు, పట్టి తీసుకొచ్చారండి. అయ్యో ఏ మా లక్కి మిక్కీ ఏం చేస్తా చూద్దాం. ఏ మిక్కీ లే లే, చూసారా చేపలు చాలా యాక్టివ్గా ఉన్నాయండి. ఇప్పుడైతే మేము ఇవి అయితే ఇదిగో రెడీ చేసుకుని మరి చక్కగా కోసుకుంటామండి. చేపిద్దామంటే బయట చేసే వాళ్ళు ఎవరు దొరకలేదు మాకు. ఇప్పుడు ఇప్పుడు మా మున్ని నేను ఇద్దరం కలిపి కష్టపడి అలుగులనైతే ఇప్పుడు ఇవన్నీ మరి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఒక గంట టైం పట్టిద్దో మరి గంటన్నర పట్టిద్దో తెలీదు. ఇప్పుడు ఇవన్నీ కూడా మేమైతే క్లీన్ చేసేసుకుంటాం. చేపలు అయితే చేస్తూ ఉన్నామండి. మరి మున్నీకి అయితే చేపల చేయడం రాదు, అది నేను ఎలా చేయాలనేది నేర్పిస్తున్నాను నేను. ఇదిగో చేప పట్టుకో చెప్తా. ఇదిగో ఇలా ఇలా రుద్దుకో ముందు, అప్పుడు గట్టిగా పట్టు ఉంటుంది, స్టిఫ్నెస్ బాగా గట్టిగా ఉంటుంది. ఇదిగో ముందు శంకులు పోయి పక్కన ఉన్నాయి కదా, అటు ఇటు ఉంటాయి చూసావా? తర్వాత పొట్ట మీద ఇది పైన కూడా ఉంటుంది చూడు, ఇక్కడ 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 ఇది ఇక్కడ ఉన్నాయి చూడు. కొయ్యి ఆ పక్క ఈ పక్క కొయ్యి, అటు ఆ చివర ఈ చివర ఉంటాయి.
జారిపోతున్నాయిగా.
మరి జారిపోతాయి.
చేసుకోవటానికి ఏమో కష్టంగా ఉంటుంది,
తినటానికి ఏమో లబలబలు అడుగుతారు.
తినటం మాత్రం కాదు చక్కగా తినేస్తాం. కానీ mattagidasa చాలా మంచిదంట. తోక్కోయి అవి కోసావా?
పోతున్నా పోతున్నా.
తోక్కోయి తర్వాత. మీరేంటమ్మా ఇక్కడ ఈ ఒకటి మా చుట్టూరు తిరుగుతాయి. కత్తిపేట సరిగ్గా తెగట్లేదు, పొద్దున పెట్టించాలి.
అది కూడా నాకు తగ్గట్టుగానే ఉంది. చేతగాని దానికి వచ్చింది చూసారా?
చూసారండి చేపలు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు చేపలు. ఇవాళ బాబు చాలా లక్కీ ఛాన్స్ అనమాట.
ఏం చేపలు ఇవి?
అయ్యా మట్ట గొడసలు ఇయే పెద్ద అయితే కొరమేన్లు అంటారు అనుకుంటా. కదులుతూ ఉన్నాయి.
నేను ఒకటి తీసేసరికి మీరు రెండు మూడు తీస్తున్నారు ఇక్కడ.
మళ్ళీ నీకోసం ఇక్కడ వెయిటింగ్ అయిపోయిందా? ఇదిగో చూడు ఇప్పుడు తోకపోస్తావా?
అయిపోయింది.
అయ్యో ఇది అది అలా కొయ్యకూడదు, ఇది ఇలా ఇలా ఈ కొయ్యాలి. ఇది ఇలాగా ఇలా పెట్టుకుని ఇది ఇటు ఒకటి సింకు ఇలాగా
నేను ఆ తలకాయ మామూలుగా కోసేసా.
ఇలా కోసేసి అప్పుడు ఇది ఇందులో చేపెట్టి ఇదిగో ఇవన్నీ ఇలాగ వచ్చేస్తాయి ఇలా లాగితే. ఇదిగో ఇదిగో చూడు ఇదిగో అప్పుడు ఇదిగో మళ్ళీ ఇలా ఇలాగ పక్కన ఇలా కోసి పొట్ట మీద అప్పుడు ఇలా చేయి పెడితే ఇవన్నీ వచ్చేస్తాయి. ఇదిగో అది చేప
ఇదిగో చూడండి, తింటారా కదా.
ఇంతే. ఇక్కడ కొయ్యాలి ఇప్పుడు నువ్వు. ఇక్కడ చూడు ఇలా కోసా కదా, ఇక్కడ ఈ పొట్ట ఇలా కొయ్యాలి. ఇలా కోత ఇంకేదన్నా ఉంటే వచ్చేది, ఏం లేదు తీసావు అంతే.
పర్లా, చేపలు తెత్తాను పనికొత్తానైతే.
పర్లేదు అలాగే నేర్చుకో. కోసేద్దాం బాబా, నేనేమో చేసేస్తాను, నువ్వేం కడిగేసేయ్యా. చేపలు అయితే మరి చేసుకోవటం అయిపోయిందండి. ఇగో శుభ్రంగా అయితే కడిగేసాము చూసారా. కిందేసి బాగా మా మున్ని అయితే రుద్దేసింది. మా ప్రభు ఏమో నీళ్ళు తీసుకొచ్చేసాడు. ఇప్పుడైతే ఒకసారి ఉండండి, ఉండరా ఉండరా. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఉప్పు వేసి అయితే రుద్దుతానండి ఒకసారి. ఇగో చూసారా ఎంత బాగున్నాయో అన్ని మట్టి గుడసలే. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు వేసి రుద్దుతా. వేసుకుని ఇంకేదన్నా లోపల ఏమైనా ఉంటే మొత్తం ఇలా రుద్దేసుకుంటే పోతాయండి. ఈ విధంగా అయితే శుభ్రంగా కడిగేసుకుని నీట్గా మరి కూర అయితే వండుకుంటామండి. మా ఇంట్లో జనం ఎక్కువే ఉంటారు, అందుకని చెప్పేసి ఈ చేపలన్నీ వండేసుకుంటాం. సరే ఇవి చేప చేపలాగా వేసి వండేస్తే భలే ఉంటుంది. ఇంతేనండి, ఇలాగైతే కడిగేసుకుందాం. ఇవన్నీ శుభ్రంగా కడిగేసి ఇక పట్టుకెళ్ళి కూర అయితే రెడీ చేసుకుందాం.
చేపలు అయితే శుభ్రంగా కడిగేసి ఇగోండి తీసుకొచ్చి ఇక్కడ అయితే పెట్టాను. ఇప్పుడైతే ఇప్పుడు కూర అయితే వండబోతున్నాను. మరి ఇదిగోండి, మరి ఎన్ని కేజీలు ఉంటాయో, మరి రెండు కేజీలు ఉంటాయి, రెండు కేజీలు నరాలు ఉంటాయి. మరి ఇప్పుడైతే నేను వీటికి కూర అయితే చేయబోతున్నాను. మట్టగొడసలండి చూసారా. ఇగో నేనైతే ఇట్లీ కట్ చేయట్లేదు, పెద్ద ముక్కలుగా ఇలా చేపలు చేపలాగానే ఉంచేస్తున్నాను. మరి ఇప్పుడైతే అయితే కూర వండుతాను. మరి కూరలోకి ఇదిగోండి ఉల్లిపాయలు ఉల్లిపాయలు అయితే ఇగో ఒక ఐదు ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి. అన్నీ కూరే వండేస్తాను. ఇదిగోండి ఇగో పచ్చిమిరపకాయలు వేసుకున్నాను ఇందులో. టమాటాలు అయితే మూడు వేస్తున్నాను. చింతపండు పులుసు అయితే పోస్తాను అందులో, అందుకని చెప్పేసి ఇగో ఇవి అయితే ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మరి పచ్చిమిరపకాయలు టమాటాలు ఇవన్నీ కట్ చేసేసుకొని అప్పుడు ఇది ఎలాగన్నది ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తాను, చూసేయండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కోస్తున్నానండి. మరి బట్టగొడసల కూర అయితే చాలా బాగుంటుంది, అందరూ తినొచ్చు. కొన్ని చేపలు అయితే ఆ చేపలు ఈ చేపలు తినకూడదు, ఒళ్ళు నొప్పులు వస్తాయి అది ఇది అని చెప్తూ ఉంటారు చాలామంది. కానీ మట్టగొడసలు అయితే ఎవరైనా తినొచ్చు, ఏ ప్రాబ్లం లేదు. అందుకని చెప్పేసి చాలా రోజుల తర్వాత అయితే మరి మా వాళ్ళు తెలుసుకున్న ఒక ఆంటీ గారు వాళ్ళు అయితే మరి కాలంలో పట్టిన చేపలంట మీరు వండుకోండి అని చెప్పి మాకు ఇచ్చారండి. అందుకనే చెప్పేసి నేనైతే ఈరోజు వండుతున్నానండి. మరి తప్పకుండా మరి మా వీడియోస్ చూస్తున్న మీరు అందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని తప్పకుండా మా ఛానల్ సపోర్ట్ అందించండి. మీ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం కాబట్టి ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. ఉల్లిపాయలు అయితే కోసేస్తున్నానండి. ఉల్లిపాయలు ఇదిగోండి పచ్చిమిరపకాయలు కోసుకున్నాను. ఇదిగో కరివేపాకు, కరివేపాకు కాదు కొత్తిమీర కూడా కోసేసి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత టమాటాలు చింతపండు కూడా పక్కన పెట్టాను. అయితే ఇప్పుడు ఏంటంటే ఇగో వస్తారా ఇక్కడ చేపలు ఉన్నాయి కదండి. ఈ చేపలు అయితే నేను కొంచెం పసుపు ఉప్పు కారం వేసి కలిపి మరి పక్కనైతే పెట్టుకుంటానండి. ఈ చేపలకి సరిపోయేంత చక్కగా పట్టు ఉంటుందండి. ఉప్పు కారం ఇవన్నీ బాగా పట్టి బాగా రుచిగా ఉంటుంది. ఈ రెండు ఉప్పు కూడా ఇవన్నీ ఇలా బాగా కలుపుకోవాలి. నేను చేపలు చేపలలాగానే వేసేస్తున్నానండి.
ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేసి ఇలా కలిపేసి మరి ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెడుతున్నానండి నేను. ఈలోపు ఇదిగో చింతపండు ఉంది కదా, ఇదిగో ఈ చింతపండు కూడా ఇదిగోండి తీసి ఇందులో నీళ్ళల్లో అయితే నానబెడుతున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి చేపల కూర అయితే ఇందులో వండబోతున్నాను. చాలా ఖాళీగా బాగుంటుంది అని చెప్పేసి ఇందులో అయితే వండుతున్నాను. ఏంటంటే కొంచెం ఎక్కువ చేపలు ఉన్నాయి కదా, అందుకనైతే ఇందులో వండుతున్నాను. చాలా బాగుంటుందండి చేపల కూరకైతే ఇది. వెలిగిస్తున్నానండి. మరి ఇప్పుడైతే ఇదిగోండి వేడెక్కింది. ఇప్పుడైతే నూనె పోస్తున్నాను. మరి చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువే పోసుకుందాం, మరి నీసు వాసన వస్తాయి కాబట్టి చేపలు. ఇప్పుడు అదైతే వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మరి టమాటాలు అన్నీ వేసి బాగా వేయించుకుందాం. ఇదిగోండి నూనె అయితే కాగింది, వేడెక్కింది. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఇదిగోండి మరి చేపల కూరలు అయితే చాలా వీడియోస్ అయితే నేను పెడతా ఉన్నాను. మరి మీరందరూ కూడా చూస్తున్నారు కదా. ఇదిగోండి ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. ఉల్లిపాయలు అయితే వేగనిద్దాం. మూత అయితే తీస్తున్నానండి. అదిగో మరి ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో కూడా టమాటాలు వేస్తానండి. టమాటాలు ఎక్కువేమి వేసుకోవసరం లేదండి, చేపల కూరలో నేను పులుసు పోస్తాను కాబట్టి ఎక్కువ అవసరం లేదు టమాటాలు అయితే. ఇవి రెండు కలిపి బాగా వేగనిద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ అయితే బాగా వేగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేస్తానండి.
పసుపు వేసాను, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. చేపల కూరలోకి కంపల్సరిగా కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుందండి. ఇందులో అయితే ఉప్పు కూడా వేస్తున్నాను. మరి చేపల్లో కొంచెం వేసాను కాబట్టి మరి కూర సరిపోయేటంత వేద్దాం. చూసుకొని మనకి ఎంత సరిపోద్ది అంత వేసుకోవాలండి. ఒకవేళ మరి కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. సరే, ఎంత కలర్ఫుల్గా ఉందో కూర. mattagidasala పులుసు అండి, చాలా బాగుంటుందండి. ఎన్నిసార్లు తిన్నా తినాలనిపిస్తుంది ఇంకా. ఇదిగోండి, ఈ విధంగా ఎగుతూ ఉంది కదా. ఇప్పుడైతే నేను ఇందులో చేపలు వేస్తానండి. ఇదిగోండి చేపలు, ఈ చేపలన్నీ తీసుకొచ్చి ఇందులో వేస్తున్నాను. జాగ్రత్తగా కొంచెం మరి తిప్పుకోవాలి, ఎందుకంటే మరి చేపలు కదా. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒక ఐదు నిమిషాలు నేనైతే మూత పెట్టేస్తానండి. కొంచెం మంట తగ్గించి ఐదు నిమిషాలు అయితే ఇదిగోండి మూత వేస్తున్నాను. మూత అయితే తీస్తున్నాను. అదిగోండి, ఆ విధంగా అయితే ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని ఇలా ఇలా తిప్పుకోవాలండి, గట్టి పెట్టకూడదు. ఇదిగో ఈ విధంగా తిప్పుకొని ఇప్పుడైతే నేను వాటర్ పోస్తున్నానండి. ఇదిగో చేపలకి కారం గట్ట కలిపాను కదా, అందులోనే వాటర్ పోసేసి ఇంకా కొంచెం పోస్తాను వాటర్. అదిగోండి కూర అయితే మధ్యలో ఒకసారి నేను మూత తీసి చూస్తున్నాను. ఈ విధంగా అయితే ఉడుకుతూ ఉందండి కూర. ఇది ఇంకా కొంచెం బాగా దగ్గరగా ఎగిరిన తర్వాత మనం అయితే పులుసు పోసుకుందామండి.
ఇదిగోండి కూర అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు నేనైతే ఇందులో చింతపండు పులుసు అయితే పోస్తానండి. ఇదిగోండి చింతపండు అయితే ఇలా బాగా పిండుకు రసం తీసుకొని, చింతపండు పులుపు ఎక్కువ అయిద్దేమని అనుకోవద్దండి, చేపల కూర కాబట్టి చేపల కూర కల్లా కొంచెం పులుసు ఎక్కువగా ఉంటే చింతపండు ఉంటేనే బాగుంటుంది. అదైతే దగ్గర దాకా ఉడకనిద్దామండి. ఇప్పుడు నేనైతే అందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేస్తాను. మన మిద్దె తోటలో కోసుకొచ్చినటువంటి కరివేపాకు అండి, ఎంత ఫ్రెష్గా ఉందో. కొత్తిమీర కూడా. ఇప్పుడు ఇవన్నీ కలిపి చింతపండు పులుసు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కలిపి ఉడుకుతూ ఉంటే ఇప్పుడు వచ్చిందండి అసలు టేస్ట్ అంతా చేపల కూరకి. ఉందండి. ఈ విధంగా అయితే ఉడికించుకున్నాం. దగ్గరికి ఎగిరేదాకా ఉడికిద్దాం. ఇదిగోండి ఇంకా కూర అయితే ఉడికిపోయింది చూడండి చక్కగా. నూనె అయితే పైకి తేలాలండి. ఇలా పైకి వస్తే కూర మొత్తం మనకి కంప్లీట్గా ఉడికిపోయినట్లు లెక్క. మరి ఈ విధంగా అయితే కూర ఉడికింది, చాలా బాగుంటుంది ఇది. అంటే కొంచెం పులుసు అంటే గుజ్జు గుజ్జుగా, పులుసు పులుసుగా గుజ్జు గుజ్జుగా మరి మేమైతే అలా తింటాం. ఇంకా బాగా ఇగిరిగా కావాలి అని అనుకుంటే ఇంకా దగ్గరగా అంటే ఉడకనిచ్చుకోవాలండి. మరి మేమైతే ఆ యొక్క ఈ పులుసుతో పాటు తింటాం మా ఇంట్లో. మరి ఇదండి వీడియో. ఇది కూర అయితే వండేసాను. మరి కూర అయితే రెడీ అయిపోయింది. చేపలు కూర చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి నేనైతే ఒక చేప వేసి తింటానండి. అన్నం ఇప్పుడు తిన్నాను, చేప అయితే పెద్ద చేప వేసి తింటా. ఇది ఇరిగిపోతుంది. ఇదిగోండి చేప చేపలాగానే వండాను. ఇలాగైతే తింటే ఎంత బాగుంటుందో చూడండి. కూర ఎంత ఎంత బాగుందో. మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ట్రై చేసేయండి. ఇప్పుడు నేనైతే ఈ చేప ఎలాగుందో టేస్ట్ చేసి మీకు చూపిస్తానండి. అలసిపోయాను వండి వండి చేపలు చేసి కాలుతా ఉంటుంది ఇప్పుడు ఇది వేడి వేడిది కదా. చేపల కూర వండేసిన తర్వాత ఒక పూట ఉంచుకుంది అంటే చాలా బాగుంటుంది. కనీసం రెండు మూడు గంటలన్నా కానీ వండిన తర్వాత తింటే అప్పుడు చాలా దాని టేస్ట్ వేరేగా ఉంటుందండి. ఇదిగోండి చేప ఇదైతే తిందాం. కాలుతా ఉంది కదా, కానీ ఉప్పు సరిపోయింది, బాగుంది. ఉప్పు పులుపు అన్నీ. మా ఇంట్లో పిల్లలు కూడా చాలా బాగా తింటారు ఇది. ఇన్ని చేపల కూరలు వండాను కానీ అన్నిటికంటే ఇది మాత్రం చాలా ప్రత్యేకంగా ఉందండి. ఈ కాలువ చేపలు ఎంత బాగుందో, చాలా బాగుందండి. మరి మీరు కూడా ఒకసారి mattagidasala పులుసు అయితే ఈ విధంగా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇంక వదలరు మీరు, అంత బాగుంది ఇది. చూసారు కదండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.